సక్సెస్ఫుల్ పర్సన్ యొక్క థాట్, ఆ విధమైనటువంటి ఆలోచనే కావాలి మనకి. దయచేసి ఇక్కడ చాలా మంది గ్యాదర్ అయి ఉన్నాం, ఎంతో సుదూర ప్రాంతాల నుంచి టైం వెచ్చించి వచ్చున్నారు. మనందరికీ మహానుభావుడు వెస్టీజ్ అనే ఒక అమృతం లాంటి వెస్టీజ్ యొక్క గొప్పతనం ఏంటి, వెస్టీజ్లో ఉంటే మన లైఫ్లు ఎలా ఉండబోతున్నాయి అని తను వెస్టీజ్ని నమ్ముకొని కొన్ని లక్షల మంది భారతదేశ నలుమూలల కోట్ల మంది ఉన్నారు, వీళ్ళందరినీ నా వంతు నేను డెవలప్ చేయాలి అని భారతదేశ నలుమూలలా తిరుగుతూ మైసూర్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది గురువుగారు. గ్రేటా? సో ఈ రోజులలో మనం వెస్టీజీ చేయొచ్చా లేదా, మన స్థాయి ఏంటి, మన ఇన్కమ్ ఏంటి ఆలోచిస్తున్నావా లేదా, ఇది ఉంటుందా పోయిద్దా ఆలోచిస్తున్నా లేదా? సార్ యొక్క చరిత్ర, సార్ ఈ కంపెనీలోకి ఎలా వచ్చిండు, ఆయన ఇన్కమ్ రాకముందు లైఫ్ స్టైల్ ఏంటి, వెస్టీజ్లో లైఫ్ స్టైల్ ఏంటి, ఇవన్నీ చెప్పిన తర్వాత మీకు కూడా అర్థమవుద్ది సార్ రేంజ్ ఏంటి అనేది. అంత హై ప్రొఫైల్లో ఉన్నటువంటి వ్యక్తి, హై పొజిషన్లో ఉన్నటువంటి గొప్ప వ్యక్తి మాలాంటి పేదల్ని డెవలప్ చేయడం కోసం వెస్టీజ్లోకి వచ్చిండేమనిపిస్తా ఉంది నాకైతే. దేవుడు కొంతమందిని పంపిస్తాడు దేవుడు ప్రతినిధులుగా. దేవుడు ఎక్కడ కనిపించినట్టు చరిత్రలో లేదు. ఉందా సార్? దేవుడు కనిపించినట్టుగా సినిమాలలో అయితే కనపడతాడు, అది కథ కాబట్టి, స్టోరీ కాబట్టి, అవునా కదా? రియల్ లైఫ్లో దేవుడు ఎక్కడ ఎవరు కనపడలే. ఆ, దేవుడు రూపంలో కొంతమంది ప్రతినిధులు పంపిస్తుంటాడు దేవుడు బిజీగా ఉండి. నాకైతే అట్లా అనిపిస్తా ఉంది సార్, ఎంతో గొప్ప స్థాయిలో గొప్ప లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ కూడా వెస్టీజ్లోకి వచ్చి ఎంతో మంది ఆడబిడ్డలకి ధైర్యాన్ని నింపుతూ ఒక రాష్ట్రమో ఒక జిల్లాకో పరిమితం కాకుండా భారతదేశం మొత్తం పర్యటిస్తూ, ఇప్పటికే సార్ పెద్ద పెద్ద మీటింగ్స్ యూట్యూబ్లోకి వెళ్ళి చూస్తే ముప్పై వేల మంది, నలభై వేల మంది ఢిల్లీ, కలకత్తా, బెంగళూరు, అహ్మదాబాదు, చెన్నై, ముంబై లాంటి పెద్ద పెద్ద సిటీల్లో పెద్ద పెద్ద కార్పొరేట్ ట్రైనింగ్ చేసేటువంటి వ్యక్తి ఈ మంచిర్యాలకు ఈ హాల్లో ఏసీ లేనటువంటి హాల్కి రావడం అంటే నిజంగా మనందరినీ ఉద్దేశించి రావడం జరిగింది. ఓకేనా? ఎంత గొప్ప వ్యక్తి హాల్లో వచ్చున్నారు. దయచేసి ఆ మహానుభావుడు మాటలు విని జస్ట్ ఒక ఒకటి రెండు సంవత్సరాలలో వెస్టీజీ ద్వారా పేద పేదలుగా ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు ధనికులుగా మారినటువంటి వ్యక్తులు కొంతమంది హాల్లో ఉన్నారు. చూద్దామా?
చూద్దామా? అంతా ఒక ట్వంటీ మినిట్స్లో సక్సెస్ అయినటువంటి లీడర్స్ మీకు పరిచయం చేసి గురువు గారి మెసేజ్ మనం అందరం తీసుకుందాం, ఓకేనా? పెద్ద మనసుతో మీ అందరికీ చేతులు జోడించి తల వంచి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఫోన్లు సైలెంట్లో పెట్టండి. జర నెగిటివ్ మైండ్ ఏమన్నా ఉంటే తీసి పక్కన పెట్టండి. నెగిటివ్ మైండ్తో ఏం సాధించింది? నేను నేను స్టార్టింగ్లో కొంతమందిని తీసుకెళ్ళి కూర్చోబెట్టా మీటింగ్లో. ఇట్లనే ఫ్యాన్ లేదన్నారు, వాటర్ లేదన్నారు, జర లేట్ అయిందని చెప్పేసి రకరకాలుగా నెగిటివ్తో వాళ్ళు వెళ్ళిపోయినరు. ఈరోజు వెస్టీజ్లో లేరు. ఏమి జరిగినా మన మంచి కోసమని పాజిటివ్ థింకింగ్తో మీటింగ్లో కూర్చున్న నేను పాత బైక్ మీద తిరిగేటోడిని. నెలకి ముప్పై నలభై వేలు సంపాదించుకుంటే ఖర్చుల కిందనే సరిపోయే, ఇంటి రెంట్కు, పిల్లల ఫీజులు, తినటానికి, ఉండటానికి. అలాంటి వ్యక్తి మహానుభావుడి ఆశీస్సులు, మహానుభావుడి బ్లెస్సింగ్స్తో గురువు గారి సేవ చేసుకుంటూ వెస్టీజ్ జెండా మోస్తే ఆరు సంవత్సరాల జర్నీ వెస్టీజ్లో యాభై రూపాయలతో స్టార్ట్ అయ్యి పదమూడు లక్షల నెలకు తీసుకుంటే స్థాయికి ఆ మహానుభావుడు తీసుకొచ్చినాడని చెప్పేసి వారి పాద పద్మములకు హృదయపూర్వకంగా శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. ఎక్కడన్నా అవకాశం ఉందా ఇలాంటిది? సార్ చెప్పాలి కొంచెం ఉందా? మళ్ళీ జర డౌట్ వస్తుంది, పదమూడు లక్షలు అంటే ఏమన్నా మందిని ముంచుతున్నారేమో కొత్త వాళ్ళకి. మంచి చేస్తే డబ్బు వస్తుంది, ఎలా ఏంటి అనేది ఆ మహానుభావుడు మాట్లాడిన తర్వాత మీకు అర్థమవుద్ది, ఓకేనా? ఒక ఆరు సంవత్సరాలు ముప్పై వేలు సంపాదిస్తేవాడిని నేను. ఇంటి రెంట్కు, పిల్లలకి, హాస్పిటల్కు, ఫీజులకు, నా బైక్కు, పెట్రోల్కు, కటింగ్కు, కరెంట్ బిల్లుకే సరిపోయాయి. బ్యాంకులో బ్యాలెన్స్ ఎప్పుడు. అలాంటి వ్యక్తిని ఈ వెస్టీజ్ నాకు దొరకటం నేను అనుకుంటున్నా, మా తల్లిదండ్రులు ఎవరో పుణ్యం చేస్తే నా దగ్గరికి వచ్చిండు. నేను ఎగ్జామ్ రాయలా, ఇంటర్వ్యూకి పోలా. ఎగ్జామ్ ఇంటర్వ్యూ ఉంటే నాకు ఈ జాబ్ వచ్చేది కాదు వెస్టీజ్. దేవుడు మా ఇంటికి పంపించిండు. ఈ మహానుభావుడు మాటలు విన్న తర్వాత, ఆ మహానుభావుడు మీటింగ్స్కి వెళ్ళిన తర్వాత నా యాటిట్యూడ్, ఆలోచన మొత్తం చేంజ్ చేసుకున్నా. మంచి కోసం మారాలా లేదా? మారితే పదమూడు లక్షలు వస్తున్నాయి. రేపు డిసెంబర్ లోపు ఇప్పుడు నీ ముందు మాట్లాడే వ్యక్తిని పదమూడు లక్షలు నా ఇన్కమ్ అని చెప్తున్నా. డిసెంబర్ తర్వాత ఇరవై లక్షలు క్రాస్ కాబోతా ఉంది, ట్వంటీ ల్యాక్స్. Thank you. అంత డబ్బు రావాలంటే పెద్ద పెద్ద ఏమన్నా ఇంజనీరింగ్ డిజైన్ ఏమన్నా చేయాలా? ఏం చేయాల్సిన అవసరం లేదు. గురువు గారు మాటలు గుండెల్లో పెట్టుకుంటే చాలు. మేము అంతకన్నా ఎక్కువ ఏం చేయలే. గురువు గారు చెప్పిన ప్రతి మాటను దాన్ని పాజిటివ్గా మలుచుకొని ఎస్ ఇలా ఉండాలని చెప్పేసి మారితే నేను సక్సెస్ అయినా. మన అసోసియేషన్లో చాలా మంది గెలిచిన లీడర్లు ఉన్నారు. హైదరాబాద్ నుంచి నైట్ ట్రైన్లో నిలబడి వచ్చిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. వీళ్ళల్లో చాలా మందికి రిక్వెస్ట్ చేస్తాను. హైదరాబాద్ నుంచి ఇక్కడ వచ్చారు చాలా మంది. మీలాగనే కొంతమందికి పిలిస్తే వాళ్ళు ఏం చెప్పారంటే ఎక్కడ లేని సాకులు చెప్పారు సార్, హాస్పిటల్లో బాగలేదు, మోషన్స్ అయినాయి, ఇంకా ఎన్ని చెప్పాలని చెప్పిండ్రు. వీళ్ళందరూ చెప్పలేదు, వీళ్ళు చెప్పచ్చు. దేవుడు వీళ్ళందరినీ ఇట్లా ఎట్టిండ్రు, వెళ్ళమండి. ఎస్ పుష్కరాలకు పోయినవా లేదా మనం గోదావరి కృష్ణ పుష్కరాలకి? నేను ఒక నాలుగు ఐదు సంవత్సరాల క్రితం పుష్కరాలకు వెళ్ళా. పుష్కరాలకు పోయి వచ్చిన డే నుంచి నెక్స్ట్ అనుకుంటున్నా, ఏ నేను పుష్కరాలకు పోయి వచ్చా కదా నా లైఫ్ మారిపోద్దేమో అని. ఏమైనా మారిందా? మారుతుంది ఏమనుకున్నా, ఏం మారలే. ఈ పుష్కరాలకు వచ్చిన గురువుగారు మీటింగ్, ఇది పుష్కరాల లాగా ఉందా లేదా? పుష్కర స్నానం చేసే కన్నా జర ఘాట్లు ఖాళీగా ఉంటాయేమో, ఇక్కడ ఘాట్లు ఖాళీ లేకుండా పోయింది. చాలా మంది నిల్చొని ఉన్నారు, చాలా మంది అక్కడక్కడ నిలబడి ఉన్నారు. ఆ పుష్కరాలకు పోతే లైఫ్ మారలేదు, కానీ ఈ పుష్కరాలకు వస్తే నా జీవితం మారింది. పాత బైక్ మీద ఉండేవాడిని, ఈ కంపెనీలోకి వచ్చినాక కొత్త బైక్ కొనుక్కున్నా, తర్వాత ఒక కారు కొనుక్కున్నా, ఇరవై లక్షల కారు ఈఎంఐ లేకుండా. మీ ముందేదో బిల్డప్కి చెప్పట్లేదు, వెస్టీజ్లో మహానుభావుడు మాటలు విని సాధించిన అని చెప్పడానికి చెప్తున్నాం. నా ఒక్కడికే ఉందా, అందరికీ ఉందా? అందరికీ ఉంది కదా. ఆ, దీంట్లో రిజర్వేషన్లు ఏమి లేవు. ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళకి ఒకలాగా, ఎడ్యుకేషన్ లేని వాళ్ళకి ఒకలాగా, జర ఎర్రటోళ్ళకి ఒకలాగా, నల్లటోళ్ళకి ఒకలాగా, ఏమి హైట్ ఉన్న వాళ్ళకి ఒకలాగా, హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఒకలాగా, ఆ, ఏం లేదు, అందరికీ సమానమైన ఆత్మ. ఎవరు మైండ్ సెట్ ఓపెన్ చేసుకొని ఎస్ వెస్టీజ్ గొప్ప అవకాశం నాకు వచ్చిందని చెప్పేసి మైండ్తో కూర్చోండి. ఒక one hour one and half hour గురువుగారు మీటింగ్, ఆ మాటల్ని పట్టుకోండి. మాటల్నే మనల్ని మారుస్తాయి సార్. డబ్బు ఇస్తే ఒక యాభై వేలు ఇస్తే, లక్ష ఇస్తే మనం ఖరాబ్ చేసుకుంటాం, అవునా కదా? మైండ్ సెట్ మారితే లైఫ్ మారుద్ది. MSR ఆలోచన విధానం గురువు గారి దగ్గర నేర్చుకొని మార్చుకుంటే పేదింటి బిడ్డ, రెంట్ కట్టుకోలేనటువంటి వ్యక్తి మూడు కోట్లు ఇప్పటి వరకు వెస్టీజ్ ద్వారా గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టి సంపాదించుకోవడం జరిగింది, టీడీఎస్ పే చేసి. ఒక ఎంఎస్ఆర్ఏ కాదు, ఎంతో మంది లక్షల మంది మహానుభావులు అండర్లో భారతదేశంలో దాదాపుగా కొన్ని స్టేట్లలో సక్సెస్ అయిన నాలాంటి వాళ్ళు ఉన్నారు గురువుగారికి శిష్యులు. అంత గొప్ప స్థాయికి వెళ్ళిన తర్వాత కామన్గా ఏం చేసుకోవాలి? రెస్ట్ తీసుకోవాలి, అవునా కాదా? ఆ, నెలకి దగ్గర దగ్గర నలభై ఏడు యాభై లక్షలు ఇప్పుడు సార్ ఇన్కమ్, నెలకి నలభై ఏడు లక్షలు. మనమైతే ఏం చేస్తాం సార్, మనం జనరల్గా లక్ష వస్తేనే సెలవు పెడతాం, వారానికి వా-, నా-, నెలలో నాలుగు రోజులు పెట్టాలి, అవునా కాదా? నలభై ఏడు లక్షలు వస్తే ఎన్ని రోజులు పెట్టాలి లెక్క అయితే? Thank you, thank you. ఎక్కువ రోజులు పెట్టాలి కదా. ఆ, కానీ గురువు గారు అల్లు పెరగకుండా, రెస్ట్ లేకుండా ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఎప్పుడు చూడు ఎక్కడో ఒక చోట వెస్టీజ్ మీటింగ్స్ పెడతా ఉన్నారు. ఎంతో అత్యున్నత స్థాయికి ఎదిగినటువంటి మహానుభావుడు ఈ వెన్యూలోకి రావడం నిజంగా మనందరి పూర్వజన్మ సుకృతం. సక్సెస్ అయిన లీడర్స్ ఒక టెన్ మినిట్స్లో fifty thousand and above income holders ఒక్కసారి లేచి నిలబడితే వాళ్ళకి మైక్ ఇస్తే జనం అటు ఇటు పోతారు కాబట్టి ఈ పదిహేను నిమిషాలు కంప్లీట్ చేయాలి. నేనే మాట్లాడతాను వాళ్ళ గురించి. ఫాస్ట్గా లేచి నిలబడాలి. Fifty thousand and above earners.